GangavaramRamakrishnaReddy రచించిన ఖాళీ కుర్చీ కవిత సంపుటి ఆవిష్కరణ వనపర్తి టీఎన్జీఓ భవనంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి హాజరై పుస్తకాన్ని ఆవిష్కరించారు. సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ సరళమైన భాషలో సున్నితమైన సామాజిక అంశాలను స్పృశిస్తూ రచించిన ఖాళీ కుర్చీ కవితా సంపుటి అభినందనీయమని అన్నారు. వాగ్దానాల భంగానికి, అధికార ధర్మానికి ఖాళీ కుర్చీ మౌన సాక్షిగా నిలుస్తోందని, ప్రజా ప్రతినిధులు సామూహిక బాధ్యతలను గుర్తుంచుకోవాలని పిలుపునిచ్చారు. కవితా సంపుటి చిన్నదైన లోతైన అర్థంతో సమాజానికి మంచి సందేశమిస్తోందని తెలిపారు. రచయిత గంగవరం రామకృష్ణారెడ్డి మరింత మంచి రచయితగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సభా సాహితీ కళా వేదిక అధ్యక్షులు పలుస శంకర్ గౌడ్ అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో మాజీ Z P chairman Lokanath Reddy, doctor Veeraiah, Narayana Reddy, doctor Suresh Vishwa, Nayakanti Narasimha Sharma, Bairoju Chandrasekhar, Gandham Nagaraju, Nandimalla Ashok, Premnath Reddy, Sugur Murali Sagar, Zoheb Hussain, Mandaramu తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ వైతాళికుల్లో ఒకరు దాశరథి గారు. ఆయన ఎప్పుడో యాభై ఏళ్ల కింద రాసినటువంటి, ఎంత అద్భుతంగా రాసింది. అందులో కేవలం సాహిత్య కోణం లేదు. ఆయన రాసినటువంటి ఆ ఒక్క గేయంలో, గేమే అంటామా దాన్ని, గేమే కదా, ఆయన రాసినటువంటి ఆ ఒక్క గేయంలో జియాలజీ, జియోఫిజిక్స్ ఉంది, ఆస్ట్రానమీ ఉంది, అంతరిక్షం ఉంది, సోషల్ సైన్సెస్ ఉన్నాయి, హిస్టరీ ఉంది, హ్యూమన్ ఎవల్యూషన్ ఉంది, జీవ పరిణామ క్రమం ఉంది. అంతిమంగా రాజ్యం నిలబడేది, రాజ్యం కూలేది, ప్రజల పాత్ర ఉంది. అంతిమంగా ప్రజలకు ఏం కావాలో ఒక ప్రబోధాత్మకమైనటువంటి సందేశం ఉంది చివరిలో. ఇన్ని మేళవించి ఒక మహాగ్రంథంలో రాయగలిగినటువంటి గొప్ప అంశాన్ని లేదా అంశాలను సంక్షిప్తీకరించి ఒక్క గేయంలోనే ఈ మొత్తం తాత్వికతను వెలువరించినటువంటి దాశరథి గారు ఈ ఒక్క గేయానికే నోబెల్ ప్రైజ్ అర్హుడు ఆయన. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. అంత అత్యద్భుతమైనటువంటి మేధో సంపత్తి అది. అది తెలంగాణ సొంతం. అది ఇంత గొప్పగా రాసినటువంటి వాళ్ళు తెలుగు నేల మీద ఇంకెవరూ లేరు. నేను ఇది నేను చాలా అథారిటేటివ్గా చెప్తున్న మాట. చాలామంది చాలా రకాల గొప్ప గొప్ప కావ్యాలు రాసిండ్రు, గొప్ప గొప్ప గేయాలు రాసిండ్రు, గొప్ప గొప్ప గ్రంథాలు రాసిండ్రు, వచన కవిత చేసినారు, దీర్ఘ కవిత చేసినారు, కావ్యాలు రాసినారు.
అఖిల భారత స్థాయి పురస్కారాలు పొందినారు, అదంతా ఓకే. కానీ మొత్తం సమాజాన్ని ప్రతిబింబించేటువంటి విధంగా గతము, వర్తమానము, భవిష్యత్తును నిర్దేశించి, విశ్లేషించి, నిర్దేశించి ఒక దారి చూపేటువంటి విధంగా ప్రజల్ని ప్రబోధాత్మకంగా వాళ్ళను ముందుకు నడిపేటువంటి విధంగా, కవాతు వేసేటువంటి విధంగా రాసినటువంటి దాశరథి గారి ఆ రచనా శైలి ఏదైతే ఉందో అది నవతరం రచయితలకు, వర్ధమాన రచయితలకు అది ఆదర్శప్రాయము అని చెప్పడానికి నేను ఉపయోగిస్తాను.